శ్రీమాత్రే నమః. ఉద్యోగం, వ్యాపారాల్లో పురోగతి లేదా? అయితే ఉప్పుతో ఈ పరిహారాలు చేయండి, అదృష్టం మీ తలుపు తడుతుంది. ప్రతి వ్యక్తి ఉద్యోగం, వ్యాపారంలో పురోగతి సాధించడానికి కష్టపడి పనిచేస్తాడు. చాలామంది సక్సెస్ కూడా అవుతారు. అయితే కొంతమంది మాత్రం ఎంత కష్టపడ్డా పురోగతిని సాధించలేరు. దాంతో నిరాశ, నిస్పృహల్లోకి వెళతారు. ఇంట్లో వాతావరణం గందరగోళంగా మారుతుంది. ప్రశాంతత లోపిస్తుంది. మీరు కూడా ఇలాంటి నిరాశను ఎదుర్కొంటున్నట్లయితే చింతించకండి. ఈ సమస్య నుంచి బయటపడేందుకు ఉప్పుతో చేసే పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఉద్యోగం, వ్యాపారాల్లో పురోగతి రావాలంటే, మీ ఉద్యోగంలో పురోగతి సాధించాలన్నా లేకపోతే వ్యాపారంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నా ఈ పరిహారం చేయండి చాలు. ఒక లవంగాన్ని ఉప్పు సీసాలో వేసి ఖజానా దగ్గరుంచండి. ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఒక బకెట్లో ఉప్పు వేసి దానితో తుడవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో వ్యాపించిన నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య తరచు గొడవలు జరుగుతుంటే గ్లాస్లో లేదా గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి పడక గదిలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి మంచం కింద ఉప్పు నింపిన గాజు సీసా ఉంచాలి. సీసాలో ఉండే ఉప్పును ప్రతి నెలా మార్చాలి. దీనితో రోగి పరిస్థితి మెరుగుపడుతుందని నిపుణులు చెప్తున్నారు.